రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రగామిగా వెలుగొందుతున్న హేమ్ ఎబోర్డ్స్ అధినేత బొచ్చ సురేష్ భారతీయ జనతా పార్టీలో చేరి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఈ సందర్భంగా బుధవారం బీజేపీ కార్యాలయంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సమక్షంలో పార్టీలో చేరారు. నగర బీజేపీ కార్యాలయంలో బీజేపీ ఏపీ రాష్ట్ర సంస్థాగత సభ్యత్వ నమోదు కార్యక్రమ ప్రారంభోత్సవం బుధవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి బొచ్చ సురేష్ కి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బొచ్చ సురేష్ మీడియాతో మాట్లాడారు. ఇప్పటి వరకు వ్యాపార రంగంలో కొనసాగుతున్న తాను రాజకీయాల్లోకి రావాలన్న సంకల్పంతో జాతీయ పార్టీ బీజేపీలో జాయిన్ అవ్వాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సమక్షంలో విశాఖ ఉత్తర నియోజకవర్గం శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు ఆశీస్సులతో బీజేపీలో జాయిన్ అవ్వటం సంతోషంగా ఉందని చెప్పారు. Third year bachelors of business administration చదువుతున్న తన కుమారుడు బొచ్చ వేద వ్యాస్తో పాటు పదిహేను వందల మంది కార్యకర్తల్ని ఆయన బీజేపీ సభ్యత్వం చేయాలని అన్నారు. పార్టీలో అందరినీ కలుపుకొని పార్టీ అభ్యున్నతి కోసం తాను పూర్తిగా కృషి చేస్తానని ఆయన చెప్పారు.
Botsa Suresh Kumar, Hema Abodes Private Limited chairman cum managing director. ఈరోజు నేను కేవలం పార్టీలో జాయిన్ అవ్వడానికి కారణం, నేషనల్ పార్టీలో ఉంటే మనం దేశానికి ఏదో ఒకటి చేయొచ్చు. బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. చిన్నప్పటి నుంచి కూడా నేను ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్గా ఉండేవాడిని. ఎన్నాళ్ళ నుంచి ఇప్పటికొచ్చి నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిజినెస్లో ఉన్నాను. ఏ పార్టీలోని ఇప్పటికొచ్చి జాయిన్ అవ్వలేదు. ఫస్ట్ టైం బీజేపీలో జాయిన్ అయ్యాను. అది మేడం గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. బీజేపీ ఇప్పుడు మెంబర్షిప్ డ్రైవ్ పెట్టారు. ఈ మెంబర్షిప్ డ్రైవ్ నేను కూడా మా పాస్పోర్ట్ ఆఫీస్ బిల్డింగ్ దగ్గర ఒక కియాస్క్ పెట్టి నేను కూడా ఒక వెయ్యి పదిహేను వందల మందిని బీజేపీ మెంబర్స్గా జాయిన్ చేద్దామనే దృక్పథంతో ప్రజలకి ఏ విధంగా మనం ఉపయోగపడతాం, ఏ విధంగా సాయ శక్తిలో మనం ప్రయత్నించి ఊరికి హెల్ప్ ఏ విధంగా చేయగలం అనే ఉద్దేశంతో నేను బీజేపీలో జాయిన్ జరిగింది. ఇవాళ మా అబ్బాయి బొత్స వేదవ్యాస్, తను కూడా యాక్చువల్లీ ఎయిటీన్ ఇయర్స్, తను కూడా బీజేపీలో జాయిన్ చేసి ఈ వయసు నుంచి తను ఉంటే ప్రజలకి ఏం విధంగా మనం చేయగలం, సేవా దృక్పథంతో కానీ ఇంకొక కార్యక్రమాలు కానీ ఇంకోటి కానీ చేయగలం అని చెప్పి మనం ప్లాన్ చేయొచ్చు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.